చేపలన్నీ కలిసి కొంగల్ని మింగేసే రోజులు వచ్చాయి గురు. మోటా ముల్లే సర్దుకుని బిషానా ఎత్తేసి మీ ఊరు వచ్చి సచ్చేదాకా నీ పాదాల దగ్గరే పడుందామని అనుకుంటున్నాను, నువ్వే వచ్చేసావు.
సర్లే, మధ్యలో వెళ్ళి డోల్తో మొరపెట్టుకున్నట్టుంది ఒరే లింగం. నిప్పుకే చెదలపట్టే రోజులు వచ్చారా? ఆ కోటలో పాగా వేసి కోటీశ్వరుని అయిపోదామని ఆశపడ్డానా? నా కాళ్ళు నడుము ఎరగొట్టేసి నన్ను ఫుట్బాల్ ఆడేశాడు ఆ రాజశేఖరం. నేనే కొత్త కాళ్ళు ఎత్తుకుందాం అనుకుంటున్నాను మీద పడి బతకడానికి.
సరిగ్గా ఇక్కడ నా పరిస్థితి అట్టాగే ఉంది గురు. కంసుడి పాలిట శ్రీకృష్ణుడు పుట్టినట్టు ఇక్కడ నాకో శత్రువు పుట్టాడు. అమ్మనా తల్లి సిగత్తరగా, అమ్మనా అమ్మమ్మ సిగత్తరగా, ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో. ఇక్కడ రైతుల భూములన్నీ సాగు చేసి పండించి వాళ్ళ బాకీలన్నీ నా మొక్కాన్ని కొట్టాడు.
ఎవడ్రాడు? ఎవడయ్యా అంత అసాధ్యుడు? వానిచ్చు చిరంజీవ చెప్తా బాబు.
ఇప్పుడు నేను ఏంటి చెబుతా?
నువ్వు నేను చెప్తా. నీ పేరేంటి బాబు?
గాడిద గుడ్డు లేకపోతే ఏంటయ్యా? చందులూరు దేవయ్య. నా పని నీకెందుకు?
దేవయ్య.
ఏంటా ఎవడకోళం పొట్ల పడతావంటే? నీ ముక్కు నాకు తెలియదు, నా మొహం నీకు తెలియదు. ఏంటి నక్క మొహం వేసుకుని ఏడకోళం ఆడుతున్నా?
ఇప్పుడు నాది నక్క మొహం, వాడిది కుక్క మొహమే. చెప్తా. రాజశేఖర్ ఎవరో చెప్పు.
నీ బాబు.
ఇదిగో ఎంతసేట మా గురువుగారు పెద్ద మనిషి, కొంచెం మర్యాదగా మాట్లాడవయ్యా.
నీ గురువు అయితే నాకేం ఓడిందయ్యా? పేటెంచి పని చేసుకున్నంత మాత్రాన ప్రతివాడు పెద్ద మనిషి అయిపోతాడంటే, అయినా పొట్ల పడతాడంటే ఆ ఊరికే అయినా నీతో నాకెందుకు? నా రసీదు పారే.
బాబు బాబు, నీ రసీదులు నీకు ఇప్పిస్తాను బాబు, నాతో రా నువ్వు.
ఓ నువ్వు ఒకడు పదహ.
ఏమిటి నిన్ను రమ్మన్నానా?
మరే
అబ్బే నిన్ను కాదు బాబు, నువ్వు పద, నువ్వు ఇక్కడే ఉండు.
ఏంటి గురుగారు ఆ దేవయ్యని చూసిన దగ్గర నుంచి కాల్లో ముళ్ళు గుచ్చుకుని ఏనుగులా కంగారు పడిపోతున్నారేంటి?
చెప్తా చెప్తా చెప్తా.
చెప్పు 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 చెప్పు, వాడు నా శత్రువు.
ఆడిని శత్రు కాడయ్యా, నా ఇరిగిపోయిన కాళ్ళు నడుమును. ఆ దేవయ్య చెప్పినట్టు ఆడు నిజంగా దేవయ్యే. ఆ ఇంట్లోంచి పారిపోయిన శ్రీధర్ కాకపోతే నీ డబ్బుకి 10 రెట్లు డబ్బు నీకు వస్తుంది, నా ఆస్తికి 10 రెట్ల ఆస్తి నాకు వస్తుంది. చెప్తా.
13వ ఎక్కం అంత కష్టంగా ఉంది, నాకేం అర్థం కాలేదు.
అర్థం కాదయ్యా, చెప్తా. ఆ రాజశేఖరం కొంప గుండం కావడానికి ఎంతో టైం లేదు. ఆ శ్రీధర్ గాడే ఇంట్లో ఉంటే తన ఇంటిని తను చక్కదిద్దుకునేవాడు. వాడు ఇప్పుడు లేడు కనుక ఈ దేవయ్య గారిని ఆ ఇంటికి తీసుకెళ్ళి ఆ కొంపను మనం పూర్తిగా దోచేద్దాం. ఆ శ్రీధర్ గారికి దేవయ్యకి చాలా పోలికలు ఉన్నాయి, కానీ వీడు శ్రీధర్ ఏమో నాకు కొంచెం అనుమానంగా ఉంది. ఆ అనుమానం వెంటనే తీర్చేసుకుందాం. పద.
<laughs> దేవయ్య, అయితే నీ పేరు దేవయ్య అన్నమాట.
కాదు, బొడ్డు సముద్రుడు.
బొడ్డు సముద్రుడు మా బామ్మర్ది పేరు.
చవరిగా నా పేరు దేవయ్యో అంటే మళ్ళీ దేవ దేవయ్య అని అడుగుతారటయ్యా. ఏయ్, నీతో నాకెందుకు, నా రసీదు లాగా పడాయి.
బాబు వయసు చదస్తాను, నువ్వేం అనుకోకపోతే చెప్తా.
పక్కు అడిగేసేయి అడిగేసేయి.
అడిగేస్తా. బాబు, మద్రాసు లా కాలేజీలో నువ్వు ఎప్పుడైనా చదువుకున్నావా?
బాగా సతిగా లాగి ఒకటి ఇచ్చానంటే నీ లా ముక్కులోంచి ఊడి ఇక్కడ పడుతుంది. ఊరుకోవయ్యనువా? ఇదిగో నా రసీదు లాగా పడాయి.
కాసేపు నువ్వు ఉండు. ఇదిగో మన కృష్ణా జిల్లాలో హైకోర్టు ఎక్కడుందో చెప్పు.
నీ నెత్తి మీద ఉంది. చెప్ప, లాగి ఒకటి ఇచ్చానంటే నా రసీదు లాగా పడాయి.
<laughs> కాదయ్యా.
కానే కాదు,
కాదయ్యా, మీరిద్దరు మనుషులు గారు చంపుతుంటున్నారు.
<laughs> ఇప్పుడు అసలు కాదు బాబు, నీకు చిన్న పని ఉంది, లోపల రా చెప్తాను.
ఏం పని?
పని కాదు పార్టీ.
ఏం పాతి అయ్యా?
దా చెప్తా
లోపలికి రావయ్యా.
వీళ్ళెక్కడ దొరికారయ్యా లటుకు చెట్టుకోమని? చెప్ప.
దా.